హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి ఇంట్లోనే మిషన్ ఉంటే ఎన్ని రకాలైన క్లోత్స్ అయినా కుట్టుకోవచ్చు. అవునండి, యూట్యూబ్లో ఎన్నో టైలరింగ్ క్లాసెస్ ఉన్నాయి. మనం మీషోలో కూడా ఈ టైలరింగ్ టూల్స్ బుక్ చేసుకొని మనం ఇంట్లో మన జాకెట్లు, పిల్లల బట్టలు కూడా కుట్టుకోవచ్చు. నేను మీషోలో ఈ టైలరింగ్ టూల్ని బుక్ చేశాను. దీంట్లో ఐదు రకాల టూల్స్ వచ్చాయి. You scale, marking tool. ఇక ఈ చిన్న టూల్తో మిషన్లో దారము ఈజీగా ఎక్కియచ్చు. అందరికీ నీడిల్లో దారం ఎక్కించడం ఇబ్బంది కదా, దీంతో ఈజీగా ఎక్కియచ్చు. మనం టైలరింగ్ చేసేటప్పుడు ఈ కత్తెర చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చిన్న టూల్తోని మనము కుట్టిన కుట్లని ఇప్పొచ్చు. నేను యూజ్ చేశాను, బాగా యూజ్ అవుతుంది. నేను వాడేది పెద్ద మిషను, దాని సూది నెంబరు పదహారు. ఇవన్నీ మనము కొనుక్కున్నామంటే టైలరింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. మనము ఏ పని చేసినా కానీ మన దగ్గర మెటీరియల్ ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చు. మనం బ్లౌజులు కుట్టేటప్పుడు ఇది మార్కర్గా పనిచేస్తుంది. ఇవేమో ఉక్సులు. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయింట్ చేయాలంటే ఇలాంటి గుండు సూదులతోని జాయింట్ చేసి ఆ తర్వాత కుట్టాలి. Measurement tapes, bobbin. ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి పైపింగ్ కుడుతున్నారు కదా, పైపింగ్ బిండెల్ కొనుక్కోవచ్చు డైరెక్ట్గా. హెమ్మింగ్ చేయటానికి నీడిల్స్, మార్కింగ్ చేయటానికి లాంగ్ స్కేల్. ఇక ఒక్కొక్క టూల్ ఎలా యూజ్ అవుతుందో నేర్చుకుందాం. You scale ఉంటే మనము బ్లౌజ్ రౌండ్కి, నెక్ రౌండ్కి బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అందులోనూ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి you cut అస్సలు రాదు. అప్పుడు మనం యూ స్కేల్తోని రౌండ్గా చెయ్యొచ్చు. ఈ యూ స్కేల్తోని మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు కట్టింగ్ చేసినట్టే ఉంటుంది. నేను కూడా టైలరింగ్ క్లాసెస్ ఎక్కడా నేర్చుకోలేదు ఫ్రెండ్స్, యూట్యూబ్లోనే నేర్చుకున్నాను టైలరింగ్ క్లాసెస్. కానీ వాళ్ళు చెప్పినట్టుగా నేను ఈ టూల్స్ కొనుక్కోవటం వల్ల నాకు ఈజీగా అయింది బ్లౌజ్ కుట్టడం. నేను ఎక్కువగా Pasha tailoring, Kumari tailoring YouTube ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను. హ్యాండ్ రౌండ్, నెక్ రౌండ్ చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. యూ స్కేల్తో రౌండ్ చేసి కట్ చేస్తే పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఈ మార్కర్తో మనము మార్కింగ్ చేసుకోవటానికి, మళ్ళీ ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది.
హ్యాండ్ దగ్గర మనము మార్కింగ్ చేసుకోవడానికి ఈ మార్కరు బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేస్తే అది కింది సైడ్ కూడా వస్తుంది. ఈ కలర్ఫుల్ పల్స్ గుండి సూదులతో మనము లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవచ్చు. ఇలా గుండు సూదులతో జాయింట్ చేసుకోవటం వల్ల లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ తేడా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని మిషన్తో కుట్టుకోవాలి దూరంగా. అప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అస్సలకి జరగదు. యూట్యూబ్లో బ్లౌజ్ కటింగ్, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా క్లాసెస్ ఉంటాయి. వీటితో పాటుగా షార్ట్స్లో బాబిన్ కేస్ని ఎలా నింపాలి ఇలాంటివి కూడా చాలా టిప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టైలరింగ్ షార్ట్స్ చూసుకొనే నేను ఈజీగా వర్క్ నేర్చుకున్నాను. ఇంతకుముందు నాకు బాబిన్లో దారాన్ని ఇలా నింపడం అస్సలు తెలియదు, డైరెక్ట్గా వీలికి పెట్టి నింపేదాన్ని. ఇప్పుడు బాబిన్లో దారం నింపడానికి ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది, దాంతో సహాయంతో నేను దారాన్ని ఇలా ఈజీగా నింపేశాను. టూ మినిట్స్లో బాబిన్ మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీ ఇది. చూడండి ఎంత ఈజీగా బాబిన్లో దారం నిండిపోయిందో. ఇక బాబిన్ కేసు ఇక కింద పెట్టడమే. నాకు ఫస్ట్ టైం కదా, చాలా థ్రిల్గా అనిపించింది, ఈజీగా పని అయిపోయింది. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనం ఫస్ట్ టైం కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేస్తాము. కుట్లు ఇప్పడానికి ఈ ఎక్విప్మెంట్ చాలా బాగా యూజ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇంట్లో నేర్చుకునే వాళ్ళకి పైపింగ్ వేయడం చాలా కష్టం. అది అధిగమించడానికి నేను డైరెక్ట్గా పైపింగ్ బిండెల్ తీసుకున్నాను. ఈ పైపింగ్ బిండెల్తో మనము బ్లౌజ్కి పైపింగ్ వేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. నేనైతే నీట్గా వేశాను. ఈ బిండెల్లోనే పైపింగ్ మొత్తం స్టిచ్ అయ్యి ఉంటుంది కదా, మనము డైరెక్ట్గా బ్లౌజ్కి స్టిచ్ చేయడమే. నీట్గా మెల్లగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అందులోనూ నెక్ రౌండ్ తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ నీట్గా కుట్టాలి. నెక్ రౌండ్గా రావాలంటే వీడియోలో చూపించినట్లుగా అక్కడక్కడ ఇలా కట్ చేసుకోవాలి.
అక్కడక్కడ కట్ చేసుకొని ఇప్పుడు పైపింగ్ని నీట్గా కుట్టుకోవాలి. ఎంత నీట్గా వస్తుందో ఫ్రెండ్స్, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కుట్టినట్టే వస్తుంది. మనము అలా కట్ చేసుకోవడం వల్ల రౌండ్ దగ్గర ఈజీగా తిరుగుతుంది. పైపింగ్ చూడండి ఎంత నీట్గా వస్తుందో. నెక్కి హ్యాండ్కి పైపింగ్ వేసేటప్పుడు నిదానంగా పైపింగ్ని క్లాత్ని కిందికి అనుకుంటూ పైన కుట్టాలి. మిషన్ సూది పైపింగ్ అంచున కుట్టుకుంటూ రావాలి, బయటికి అస్సలు రాకూడదు. నెక్ రౌండ్ పైపింగ్ చూడండి ఎంత నీట్గా వేశాను. దారం అనేది అటు ఇటు రాకుండా నీట్గా పైపింగ్ అంచుల వెంట వేశాను. హ్యాండ్ పైపింగ్ కూడా నీట్గా వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇలా కుట్టానండి, చాలా నీట్గా వచ్చింది. ఎక్కడా ముడతలు లేకుండా టైలరింగ్ వాళ్ళు ఎలా కుడతారో అలానే కుట్టాను. నడుముకు కూడా పైపింగ్ వేశాను. నేనైతే యూట్యూబ్లో చూసే ఈ బ్లౌజ్ని కుట్టాను, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇదేమో మా పాపకి ప్రిన్స్ కటింగ్ కుట్టాను. ఇది ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు పూసలు నీడిల్ కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఆ పూసలు తీసుకుంటూ నిదానంగా మనం స్టిచ్చింగ్ చేయాలి. లేకపోతే ఎంబ్రాయిడరీ బ్లౌజులు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి, లేకపోతే మిషన్ నీడిలు విరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఇంట్లోనే కుడుతున్నామని అశ్రద్ధగా ఉండొద్దు ఫ్రెండ్స్. దారాల డబ్బని నీట్గా పెట్టుకోవాలి. ఇక టైలరింగ్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్, పైపింగ్ బిండెలు, నీడిల్ బాక్సు అన్నీ నీట్గా సర్దుకోవాలి. థ్రెడ్స్, టైలరింగ్ టూల్స్ ఉంటే మనము ఏ బ్లౌజులైనా ఏవైనా కుట్టుకోవచ్చు. నార్మల్ బ్లౌజే కాకుండా నాది ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కూడా కుట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ ఎలా వేయాలి, హ్యాండ్స్ ఎలా అటాచ్ చేయాలి, ఇలాంటివి డౌట్స్ ఉంటే నేను యూట్యూబ్లో ఓపెన్ చేసి షార్ట్స్ అయినా వీడియోస్ అయినా చూసి వాటిని చూసుకుంటూ స్టిచ్చింగ్ చేశాను. బ్లౌజ్ కటింగ్ క్లాసెస్ని, స్టిచ్చింగ్ క్లాసెస్ని చూసుకుంటూ చేశాను, అందుకే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వెనకాల ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. నీట్గా రౌండ్గా కుట్టాను. నెక్ చుట్టూ ఉన్న ఎంబ్రాయిడరీ వర్క్ని తీయకుండా నీట్గా కుట్టాను. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ని మనము బయట స్టిచ్చింగ్ చేయిస్తే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ కంటే ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి వన్ హండ్రెడ్ ఎక్కువగా తీసుకుంటారు. ఎందుకంటే ఎంబ్రాయిడరీ బ్లౌజు కుట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పూసలు ఆ ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకుంటూ కుట్టాలి, లేకపోతే మిషన్ సూది ఇరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టికి.
అంతేకాదండోయ్, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయిస్తే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా తీసుకుంటున్నారు. నార్మల్ బ్లౌజు పైపింగ్ అయితే five fifty, embroidery blouse piping అయితే seven fifty rupees. Stitching cost పెరిగిందనేసేసి నేను యూట్యూబ్లో టైలరింగ్ క్లాసెస్ విని నా బ్లౌజు, నా పిల్లల బట్టలు నేనే కుడుతున్నాను ఫ్రెండ్స్. మన బ్లౌజు మనం కుట్టుకుంటే చాలా వరకు మనీ సేవింగ్ చేసుకోవచ్చు. అందులోనూ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు హ్యాండ్ పార్ట్ కావాలన్నా, ఉక్సు పట్టి, కాజా పట్టి ఎలా కుట్టాలన్నా టైప్ చేస్తే చాలు, మనకు వాటికి సంబంధించిన వీడియోలు వస్తాయి. అవి చూసుకుంటూ మనం కుట్టొచ్చు. అంతేకాదండోయ్, హెమ్మింగ్ ఎలా చేయాలి, ఉక్సులు కాజాలు ఎలా కుట్టాలి అవి కూడా వీడియోస్ ఉన్నాయి. అవి చూసి మార్కింగ్ చేసి నేను కుట్టాను, చాలా నీట్గా వచ్చాయి. హ్యాండ్స్కి, నెక్కి, నడుము దగ్గర మనము పైపింగే వేసాం కాబట్టికి హెమ్మింగ్ అంతగా అవసరం ఉండదు. ఓన్లీ ఉక్సులు కాజాలు కుడితే చాలు. పైపింగ్ వెయ్యని బ్లౌజులకైతే హెమ్మింగ్ ఎక్కువగా ఉంటుంది. ఒక్క బ్లౌజుకి గంట టైం తీసుకుంటుంది. పైపింగ్ ఉన్న బ్లౌజుకి హెమ్మింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఓన్లీ ఉక్సులు కాజాలే ఉంటాయి. నేను వీడియోలో చూపించినట్లుగా ఉక్సులు కాజాలు కుట్టేయండి, నీట్గా వస్తుంది. మనం ఇంట్లో కుట్టినప్పుడు బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ రావాలంటే బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఓవర్లాక్ చేయాలి. సాధారణంగా ఇంట్లో వాళ్ళకి ఓవర్లాక్ మిషన్ ఉండదు కాబట్టికి మనము హ్యాండ్తోనే ఓవర్లాక్ వేయచ్చు ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపించినట్లుగా మీరు ఓవర్లాక్ వేయండి, ఎంత నీట్గా ఉంటుందో బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్. ఇలా ఓవర్లాక్ చేయటం వల్ల బ్లౌజ్ బ్యాక్ సైడ్ దారాలు కూడా విడిపోవు, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఈ ఓవర్లాక్ని మనము హ్యాండ్తోనే వేసుకోవచ్చు. చూడండి బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. నేను ఈ ఓవర్లాక్ని హ్యాండ్తోనే చేశాను. ఓవర్లాక్ చేయటం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకి బ్లౌజు దారాలు కుచ్చుకోవు, హాయిగా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఈ రకంగా మనము యూట్యూబ్లో టైలరింగ్ క్లాసెస్ విని బొటిక్ స్టైల్లో బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఫినిషింగ్ కూడా బొటిక్ స్టైల్లోనే ఉంటుంది. మన ఇంట్లో మిషన్ ఉంటే కొత్త బట్టలే కాదండోయ్, పాత బట్టలు కూడా ఏమైనా కుట్లు ఊడిపోతే వాటిని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అందుకే హౌస్ వైఫ్కి కుకింగ్ ఎంత ఇంపార్టెంటో టైలరింగ్లో కూడా కొంచెం నాలెడ్జ్ ఉండాలి. ఇంట్లో మిషన్ ఉండి టైలరింగ్లో కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, మన బట్టలు మనం కుట్టుకోవచ్చు. ఆల్ట్రేషన్ అయినా ఏదైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, డబల్ స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్కి కొంచెం టైలరింగ్లో నాలెడ్జ్ ఉంటే ప్రతిసారి బొటిక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆల్ట్రేషన్కైనా బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా. ఇది మా బాబు క్యాజువల్ వేర్ ప్యాంట్ అండి. నీస్ దగ్గర చినిగిపోయింది. దాన్ని నీట్గా కట్ చేసి దారం పెట్టి టూ మినిట్స్లో ఇంట్లోనే స్టిచ్చింగ్ చేశాను. ఇంతకుముందు నాకు వర్క్ రానప్పుడు బొటిక్స్ చుట్టూ తిరిగేదాన్ని, టైలరింగ్ షాపుల చుట్టూ పాత బట్టలు వేసుకుని వెళ్తే వాళ్ళు కుట్టననే వాళ్ళు. ఇప్పుడు నాకే పని వచ్చు, ఇంట్లో మిషన్ కూడా ఉంది, ఈజీగా నా పని నేను చేసుకుంటున్నాను. మన పని మనం చేసుకుంటే మంచి సాటిస్ఫాక్షన్ కూడా మనకి వస్తుంది. ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అందులోనూ ఇప్పుడు టైలరింగ్ షాప్లోకి వెళ్తే ఆల్ట్రేషన్కి, స్టిచ్చింగ్ కూడా చాలా కాస్ట్ వేస్తున్నారు. సెవెంటీ రూపీస్ అని, హండ్రెడ్ రూపీస్ అని. మనం ఇంట్లోనే ఆల్ట్రేషన్ చేసుకోవటం వల్ల చాలా మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంతకుముందు మిషన్ లేనప్పుడు, టైలరింగ్ మీద అవగాహన లేనప్పుడు ఏమైనా కుట్లు పోయినవి ఉంటే పడేసేదాన్ని. ఇప్పుడు ఆల్ట్రేషన్ చేసి రీయూస్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.